స్వామి శరణం అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవానే ఈశ్వరనే, స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప కరుణామప్ప అప్ప అప్ప వందనమప్ప తెలిసి తెలియక తప్పులు ఉంటే కాపాడప్ప కరుణించయ్యా, రక్షించప్ప, చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం స్వామి అప్ప శరణమప్ప. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, నాగరాజావే, మణికంఠ దైవమే, శరణఘోష ప్రియునే, అభిషేక ప్రియునే, స్వామి హర హర మహాదేవ, హర హర మహాదేవునికే. ఓం శ్రీ స్వామి.
స్వాములు అందరూ తృప్తిగా ఆర ఆరగించండి, అడిగే పెట్టించుకోండి.
ఓం శ్రీ స్వామి.
బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో అష్టమ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడ కోదండ రామాలయం, ఆదర్శ నగర్ కోదండ రామాలయంలో స్వామివారి అనుగ్రహంతో, దాతల సహకారంతో ఈ సంవత్సరం అక్టోబరు ఇరవై మూడవ తారీఖు నుండి ఈ నెల డిసెంబర్ పదిహేనవ తారీఖు వరకు, అంటే యాభై నాలుగు రోజులు స్వామివారి అనుగ్రహంతో నిరాటంకంగా ప్రతిరోజు వెయ్యి మంది స్వాములతోటి, యావరేజ్ వెయ్యి మందితోటి, అంటే పద్నాలుగు వందలు కూడా వచ్చే రోజులు ఉండయి, ఒక వంద తగ్గినా కూడా మొత్తం మీద యావరేజ్ వెయ్యి మంది ప్రతిరోజు వెయ్యి మంది స్వాములకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగింపు సందర్భంగా ఈ నెల పదిహేనవ తారీఖు ఆదివారం రాత్రి ఏడు గంటలకి అంగరంగ వైభవంగా బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఐదు మండపాలు, పదకొండు అభిషేకాలు, పద్దెనిమిది కలశాలతోటి మధు నంబూద్రి గురుస్వామి గారిచే పూజా కార్యక్రమం, మార్కాపురం శ్రీనిస్వామి గారు మరియు భవానీ శ్రీనిస్వామి గారిచే భజన కార్యక్రమం ఉంది. యాభై మంది మాలాధారణ స్వాములు ఈ స్వామివారి పడి పూజా మహోత్సవంలో మీ బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతోటి విచ్చేసి స్వామివారిని సేవించి స్వామివారి తీర్థ ప్రసాదంలో భిక్ష స్వీకరించవలసిందిగా ప్రార్థన. స్వామి శరణమయ్యప్ప.